Hi friends, welcome to Raju creatives Village Life. చూడండి, పురాతన పాత భవంతి, చాలా పెద్ద విశాలమైన భవంతి. ఈ భవంతి సుమారు 100 సంవత్సరాల క్రితంది. So interesting video, interesting topic ఏంటంటే, ఈ భవంతిలో 1980లో సీనియర్ నటులు చిరంజీవి కొత్తగా ఆయన కెరియర్లో తీసినటువంటి సినిమా tatayya Prema leelalu అనే సినిమా షూటింగ్ ఈ భవంతిలో జరిగింది. ఇది నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో ఉంది. తుమ్మాటి మల్లారెడ్డి గారు నిర్మించినటువంటి ఈ భవనం వారి యొక్క సొంత ఇల్లు. ఆ ఇంట్లోనే 1980లో చిరంజీవి, నూతన్ ప్రసాద్, గీత తదితర తారాగణంతో ఈ యొక్క చిత్ర నిర్మాణం ఈ ఇంట్లో జరిగింది. చూడండి, ఈ ఇల్లు ఇప్పటికీ అలాగే ఉంది. రంగును టేక్ తోటి, పాత సున్నం కరక్కాయలతోటి, బెల్లంతో నిర్మాణం జరిగినటువంటి ఇల్లు ఇది. చాలా గట్టిగా, చాలా స్ట్రాంగ్గా ఉంది ఇప్పటికీ కూడా. ఈ ఇల్లుని చూపిస్తున్నాను మీకోసం, చూడండి. ప్రస్తుతం ఈ ఇంటిని నిర్మించిన ఈ ఇంటి యజమాని తుమ్మాటి మల్లారెడ్డి గారి యొక్క మనవడు ఉంటున్నారు. ఇల్లు అయితే మెయింటెనెన్స్ లేదు, కానీ ఇల్లు అలాగే ఉంది ఎగ్జాక్ట్లీ ఇప్పటికీ. చాలా పెద్ద ఇల్లు. ఆ పెద్ద ఇంట్లో ఇద్దరు మాత్రం ఇప్పుడు నివసిస్తున్నారు. మీకు వారిని పరిచయం చేస్తాను. వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ లైక్స్ ఇవ్వండి, మీ కామెంట్ తెలియజేయండి.
ఆయన మల్లారెడ్డి అంటే ఆయన
చీరాలైతే చీరాల మా వాళ్ళు ఉన్నారు నరేందర్ రెడ్డి అని.
ఆయన
కాదండి, తాత ఇల్లు కట్టింది.
ఆయన ఏంటంటే ఈ గ్రూప్లో పెడతారు కదా, అది
95 ఇయర్స్ దాటిందండి. చిరంజీవి
ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇల్లు కట్టి?
95 దాటి ఉంటుంది.
95 ఏళ్ళు అయిపోయింది పూర్తి.
95 దాటి ఉంటుంది.
95 ఏళ్ళు దాటిపోయింది అంటే 100 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర కట్టి.
తాతయ్య ప్రేమల ఇల్లు, నూతన్ ప్రసాద్ తాత, చిరంజీవి మనవడు.
ఈ ఇంట్లో షూటింగ్ జరిగింది.
షూటింగ్ స్టార్టింగ్ ఎండింగ్ అంతా ఇంట్లోనే.
మొత్తం ఫుల్ మూవీ మొత్తం ఇక్కడే.
Starting ending,
starting movie starting తర్వాత ఎండింగ్ ఈ ఇంట్లో జరిగింది.
మిడిల్లో ఏదో మనోడు లవ్ సీన్లో బాంబే అంతా.
Okay okay. So ఇది ఇల్లు కట్టించింది ఎవరండి?
ఇంకా
మీ తాతగారు. వారి పేరు
మల్లారెడ్డి, తుమ్మాటి మల్లారెడ్డి.
తుమ్మాటి మల్లారెడ్డి గారు. ఆయన కట్టించారు. అప్పట్లో ఎంత ఖర్చు అయ్యిందండి మీకు ఏమైనా చెప్పారా?
ఐడియా లేదు.
ఐడియా లేదా? ఊరికి అంటారుగా ఊరికి ఎంత అయింది సుమారు ఎంత అని.
నేను అసలు పుట్టిన మాకే అంటే అంతా తెల్ల సున్నం, పెంకు,
ఇటే
తెల్ల సున్నం, కరక్కాయ, బెల్లం ఇవన్నీ వేసి గానుగాడిచ్చి చేశారు.
సున్నము
చాలా చాలా టైం పట్టింది.
చాలా తయారు చేయాలి కదా సున్నాన్ని. తెల్ల సున్నము, కరక్కాయ, బెల్లం కలిపి గానుగులో బట్టి దాంతో కట్టారు. చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉండేదంట అది.
ఈయన ఫోటో తీసుకుందా ముందు పెద్ద ఆయన ఇంటికాడ యజమాని.
కొంచెం రిపేర్లు వస్తూ ఉన్నాయి. అయిపోయింది.
డూప్లెక్స్ హౌస్ టైప్ అనమాట ఇప్పుడు ఇది.
చేసిన ఇప్పుడు ఈ పని చేసేవాళ్ళు ఎవరు ఉన్నారండి?
అవును, ఇంత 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 డిజైన్ తోటి ఇంత కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు లేరు.
ఈ వర్క్ అసలు చేసేవాళ్ళు లేరు. లాజ్ అనేది అంతా కాంక్రీట్ అయింది. ఇప్పుడు రేపు మా అమ్మది ఇనమనమెల్లూరు చీరాల రోడ్డు, ఒంగోలు నుంచి చీరాల పోయే రోడ్డు.
ఓ, ఈ పెద్ద హాలు.
అమ్మది
ఈ మొత్తం దూలాలు కదండి, మొత్తం చెక్క దూలాలు, మొత్తం టేకు చెక్క,
స్టేజ్ రంగులు.
రంగును టేకు చెక్క దూలాలు చూడండి. పైన ఇది పోర్టికో అంటారు కదా ఇప్పుడు, అట్లా పోర్టికో లాగా వరండా లాగా
ఇది తర్వాత ఎక్స్టెండ్ చేసింది.
ఇది చక్కగా ఇక్కడ కూర్చొని మొత్తం చక్కగా గాలి తోలుతూ ఉంటుంది. మొత్తం ఊరు మొత్తం కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి.
ముందు శివాలయం కూడా బాగా కనిపించేది, మధ్యలో ఇల్లు వచ్చేసి.
ఇది ఎంత బాల్కనీ, చెక్క బాల్కనీ, చెక్కతో కట్టిన బాల్కనీ. ఇది పైన పైన పైకి మేడ, మళ్ళీ పైన పైన ఓపెన్, ఇంకా మళ్ళీ పైన.
ఓపెన్ ఓపెన్.
ఓ
ఇప్పుడు ఎవరు ఉంటున్నారు? అందరు సిటీలు సిటీలు అంటున్నారు.
అయితే మంచి మే నెలలో కూడా సెకండ్
ఈ ఇల్లు కట్టించిన ఆయన వీరా
ఆయన కాదు,
ఆయన వాళ్ళ ఈయన నాయన ఆయన అటు ఆ ఫోటో
తోమాటి వెంకటేశ్వర రెడ్డి గారు. ఈయన ఈ
మల్లారెడ్డి ఆయన.
మల్లారెడ్డి.
ఇల్లు కట్టించిన ఆయన ఈయన తోమాటి మల్లారెడ్డి గారు.
హై స్కూల్ పంట పందాలు వేస్తారు ఇప్పుడు, అది కూడా ఆయన తెచ్చిందే.
ఓకే.
హై స్కూల్ బెంగళూరు అన్న కొడుకులు, ఆయన వచ్చి ఆయన కొడుకు, వీళ్ళు మనవాళ్ళు. ఆయనకి హై స్కూల్లో కూడా తెచ్చింది ఆయనే. ఈ ఊరికన్నీ మంచి మంచి అన్ని చేసింది ఆయన.
ఈ చుట్టుపక్కల హై స్కూల్ లేవు.
ఆయన వచ్చి చూశాడు, పని భోజనాలు తీసుకెళ్ళి ముగ్గురు వచ్చారా, ఒక ఇద్దరు పోయారా పడుకున్నారు హై స్కూల్.
అప్పుడు ఈ tatayya Prema leelalu సినిమానా ఎన్ని రోజులు తీశారు షూటింగ్ ఇక్కడ అప్పుడు?
tatayya Prema leelalu 10 days ఉండింది ఊర్లో పొలాల్లో.
శివాలయంలో
అప్పుడు స్టేయింగ్ ఎక్కడైనా మీ ఇంట్లోనైనా?
కొంతమంది కొంతమంది బయట
అక్కడక్కడ ఉన్నారు, అక్కడక్కడ ఉండి ఇక్కడ షూటింగ్ ఇక్కడ చేశారు.
శివాలయం కూడా తీశారట.
నెల్లూరులో ఉండేవాళ్ళు కొంతమంది కొంతమంది ఈడ
chiranjeevi మీ ఇంట్లోకి వచ్చారు అప్పుడు షూటింగ్కి.
10 days ఉన్నారు.
10 days ఉన్నారు వచ్చి. మీరు మాట్లాడారా?
నేను చిన్నోళ్ళు అంతే, 8th class 7th 8th.
చిన్నపిల్లడు అప్పుడు మీరు. మరి అప్పుడు చిరంజీవి అంటే అప్పుడు ఇంకా ఆయన మెగాస్టార్ అవ్వలేదు.
అప్పుడే థర్డ్ మూవీ ఫోర్త్ మూవీ నాది.
కొత్తల్లో చిరంజీవి కెరియర్ కొత్త megastar chiranjeeviగా కాకముందు ఆయన కొత్తల్లో ఉన్నప్పుడు ఆయన కెరియర్ కొత్తల్లో తీశారనమాట.
ఒక మూడో నాలుగో ఐదో.
ఈయనకు తెలియక ముందు కూడా వాళ్ళు వచ్చిన ప్రేమలు వెళ్ళయ్యా ఈ పిల్లకాయలకు.
సో చిరంజీవి గారు మెగాస్టార్ కాకముందు ఈ సినిమా చిరంజీవి గారు మెగాస్టార్ కాకముందు ఈ భవంతిలో నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం గండవరం గ్రామంలో ఉన్న ఈ భవంతిలో, ఈ మల్లారెడ్డి గారి భవంతిలో షూటింగ్ జరుపుకున్నారు. అప్పుడు ఇక్కడికి వచ్చారు వారు. చాలా అందమైన భవంతి, చాలా పెద్ద ఇల్లు. ఇప్పుడు మెయింటెనెన్స్ లేదు. ఇప్పుడు వీరు మాత్రమే ఉంటున్నారు. వారి మనవడు మల్లారెడ్డి గారి మనవడు అబ్బాయి రెడ్డి గారు,
శివకుమార్ రెడ్డి.
శివకుమార్ రెడ్డి గారు ఉంటున్నారు.
అన్న పేరు మల్లారెడ్డి.
మీ అన్న పేరు మల్లారెడ్డి అంటే మీ తాతగారి పేరు పెట్టారు.
మల్లారెడ్డి తాత పేరు.
వారు ఇంట్లో ఉంటున్నారు ప్రస్తుతానికి. చాలా విశాలమైన ప్రాంగణము, చాలా ఖాళీ స్థలం ఉంది. సో వీరి తాతగారు ఈ యొక్క ఇల్లు కట్టించినటువంటి ఇంటి యజమాని మల్లారెడ్డి గారు ఈ గ్రామానికి చాలా మంచి మంచి పనులు చేశారు. స్కూల్ కట్టించడము, గుడి కట్టించడం,
Veterinary hospital.
Veterinary hospital కట్టించడం,
పశువుల హాస్పిటల్ వెనక మనం ఇప్పుడు వచ్చిందా
అదే.
ఇలాంటి మంచి పనులన్నీ చేశారు ఈ ఊరికి.
పశువుల హాస్పిటల్ కూడా ఆయనే తెచ్చింది.
సో వారి ఇల్లు ఇది మనం చూసాం కదా, బాగుందా? మీకు నచ్చిందా? నచ్చిన వారు లైక్స్ ఇవ్వండి. అయితే ఇంత పెద్ద భవంతిలో కేవలం ఇద్దరు మాత్రమే నివసిస్తున్నారు ఇప్పుడు. చాలా పెద్ద భవంతి, చాలా గదులు ఉన్నాయి. వెనక వైపు చాలా గదులు ఉన్నాయి, నేను చూపించలేదు మీకు. ఎంత పెద్ద భవంతిలో ఒకప్పుడు ఈ ఇల్లు కళకళలాడుతూ ఉండేది. చాలామంది ప్రముఖులతోటి, సినిమా షూటింగులతోటి, బంధువులతోటి, ఇంట్లో కుటుంబ సభ్యులతోటి. అలాంటి ఇంట్లో ఇప్పుడు కేవలం ఇద్దరు మాత్రం నివసిస్తున్నారు. సో ఇది వీడియో. నచ్చిన వారు లైక్స్ ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Raju creatives village life.